నిన్న రాత్రి టెన్ ఓ క్లాక్ తర్వాత ముఖ్యంగా ఈ వీడియో వైరల్ అయింది బాగా టెన్ నుంచి లెవెన్ ట్వెల్వ్ అందరి నుంచి కాల్స్ కూడా వచ్చినాయి జనరల్ ఏంటంటే అనంతగిరి కానీ వికారాబాద్ అడవుల్లో కానీ స్థిరంగా ఉండే చిత్తప్పులు ఏం లేవు ముఖ్యంగా బయటి నుంచి చిత్తప్పులు వచ్చి విజిట్ చేసి వెళ్తుంటాయి కానీ మామూలుగా ఆగస్టు సెప్టెంబర్ అక్టోబర్ నవంబర్ ఈ నెలల్లో వస్తాయి కానీ ఈసారి కొంచెం ఈ జనవరి ఫిబ్రవరి మంత్లో లో కనపడింది అది మా అనుమానం ఏంటంటే ఈ ఈ ముఖ్యంగా కర్ణాటక సైడ్ నుంచి వస్తాయి చిరుతపులు ఇక్కడికి లేదంటే మనకు మహమదాబాద్ ఆర్ఎఫ్ ఉంది రిజర్వ్ ఫారెస్ట్ మహబూనగర్ జిల్లాకు సంబంధించింది అక్కడ కొంచెం దట్టమైన అడుగు ఉంటుంది కాబట్టి అక్కడ నుంచి కూడా వస్తాయి వచ్చి వెళ్ళి అది రూమింగ్ చేసుకుంటే ఇట్లా వెళ్ళిపోతాడు సో ఇక్కడ కూడా ఏంటంటే రాత్రి చూసిన వీడియోలో మనకు అనంతగిరి గుట్టల్లోనే రోడ్ దాటుతూ కనిపించింది అది మామూలుగా మన సిబ్బంది ఫారెస్ట్ సిబ్బంది కూడా ఇమ్మీడియట్ గా నైట్ ట్వెల్వ్ వన్ టూ త్రీ ఓ క్లాక్ వరకు కూడా ఆ ఏరియా అంతా పెట్రోలింగ్ చేశారు నిజంగానే అదే ప్లేస్ లో చిత్తపల్లి వెళ్ళినట్టు కొంచెం ఆధారాలు కనిపించినాయి కానీ డైరెక్ట్ సైటింగ్ అనేది ఎవరికి జరగలేదు ఇంకా స్టిల్ ఈరోజు కూడా వెతుకుతున్నారు దాని నాకు తెలిసినంత వరకు ఏంటంటే ఇది అక్కడ స్థిరంగా ఉండకుండా వెళ్ళిపోయి ఉండొచ్చు అంటే వెళితే ఎలా ఉంటుందంటే అటు నుంచి దారూర్ నుంచి అలా వెళ్ళి ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఉండేటువంటి ప్రజలు కొంచెం అప్రమత్తంగా ఉండాలి మనుషుల మీద దాడి చేసే అవకాశాలు చాలా తక్కువ దాడి చేయదు చిన్నపిల్లలు ఒంటరిగా ఈ ఫారెస్ట్ ఏరియాలకు వెళ్ళినప్పుడు కొన్ని జాగ్రత్తగా ఉండాలి పంపచకంలో ఉండాలి ఒకరిద్దరు కలిసి తిరుగుతున్నప్పుడు చిన్న పిల్లలు దాడి చేసే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది కొంచెం అప్రమత్తంగా ఉంటే చాలు